సార్, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ప్రభుత్వం మీద జగన్ పెద్ద ఎత్తున భారీగా ప్లాన్ చేసుకుని పెద్ద ఎత్తున ఫైట్ చేయడానికి రెడీ అవుతున్నాడు సార్. అంటే ఉద్యమం చేద్దాము, ఈ ప్రభుత్వం చేసిన వైఫల్యాలు ఏంటి అనేది ప్రజల దృష్టికి తీసుకొద్దాము అనే ఉద్దేశంతో తను చాలా పెద్ద భారీ ప్లాన్ వేసినట్టు తెలుస్తుంది సార్. ఆ అసలు జగన్ ప్లాన్ ఏంటి, ఏం చేయబోతున్నాడు సార్?
యా ఇప్పుడు ఒక వార్త వినిపిస్తుంది. అదేంటంటే జగన్ గత ఫిఫ్టీన్ డేస్ నుంచి లండన్ వెళ్ళాడు. మొదట్లో సైలెంట్గా ఉన్నాడు, కానీ తర్వాత నుంచి ఆయన రోజుకొక ఫోటో రిలీజ్ చేస్తున్నారు. చాలా మోడర్న్ గెటప్స్లో ఉంటూ రకరకాల వాళ్ళని కలుస్తూ ఫోటోలు కూడా రిలీజ్ అవుతున్నాయి. సో యాక్చువల్గా ఏంటంటే నలభై ఐదు రోజుల కిందటనే జనవరిలో తను ఎవరి ఎంపీ నియోజకవర్గంలో వారానికి మూడు రోజుల పాటు తిరగాలి అని ఒక ప్లాన్ ఉందని చెప్పారు. ఈ లోపల ఆయనకి లండన్ ట్రిప్ పడింది. వాళ్ళ పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు, వాళ్ళ కన్వకేషన్ ఆ వ్యవహారాలు, దానికి ఆయన లండన్ వెళ్ళాడు. అయితే రేపటితో ఆయన పర్యటన పూర్తవుతుంది. మూడో తేదీ ఇక్కడికి వస్తున్నాడు, ఫిబ్రవరి మూడు. నాలుగో తేదీ వైసీపీ ముఖ్యులతో సమావేశం అవుతున్నాడు. సో ఆయన ఇప్పటి వరకు ఏంటంటే వై ఇటు విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన తర్వాత దాని మీద ఆయన ఏం మాట్లాడలేదు ఇప్పటి వరకు. పెద్దిరెడ్డిది పెద్ద హంగామా జరుగుతుంది. పెద్దిరెడ్డి మీద ఈనాడు ఆ చాలా పెద్ద కథనం రాసింది.
అవును.
దాని తర్వాత పెద్దిరెడ్డి అక్రమాలు, అడవిలో ఆస్తులు ఆక్యుపై చేసుకున్నాడు, అటవీ భూములు అని చెప్పి దాని మీద చంద్రబాబు నివేదిక కూడా వేశాడు. ఈ విషయం మీద కూడా మాట్లాడలేదు. అలాగే ఆ పథకాలు నేను ఇవ్వలేను అని చంద్రబాబు చేతులు ఎత్తేసాడు. డబ్బులు లేవు, డబ్బులు వచ్చినప్పుడు ఇస్తాను, ఆ ఇప్పుడు డబ్బులు లేవు కాబట్టి నేను ఇవ్వలేను అని చెప్పేశాడు ఓపెన్ గానే. సో ఇలాంటివి ఆ జరుగుతున్నప్పుడు ఆ ఇప్పటి వరకు నోరు విప్పలేదు. సో ఆ ఒక ప్లాన్ ప్రకారం పవన్ జగన్ అటాక్ చేయాలి ఈ ప్రభుత్వాన్ని, ఎందుకంటే డైరెక్ట్గా చంద్రబాబే చెప్పేశాడు కాబట్టి. ఇప్పుడు ఆ వీడియోని, చంద్రబాబు చెప్పిన వీడియోలంతా కూడా విపరీతంగా తీసుకెళ్లి జనంలోకి తీసుకెళ్లి ఈ ఎనిమిది నెలల్లో నేను కానీ ఉంటే, నా ప్రభుత్వం ఉంటే ఒక్కొక్క కుటుంబానికి ఎంతంత వచ్చేది అనేది లెక్కలతో పాటు ఇవ్వాలి. అట్లాగే చంద్రబాబు ఏం చెప్తున్నాడు, దీనికంతా కారణం జగనే, జగన్ గతంలో ఆర్థిక వ్యవస్థని సర్వనాశనం చేసిపోయాడు, అందుకే డబ్బులు లేవని, దానికి కూడా సమాధానం ఇవ్వాలనేది విత్ డేటా. అంటే చంద్రబాబు టూ థౌజండ్ నైన్టీన్లో దిగిపోయినాటికి చంద్రబాబు ఎన్ని అప్పులు చేశాడు, ఖజానాలో వంద కోట్లు మాత్రమే పెట్టేసిపోయాడు. దాని తర్వాత చంద్రబాబు అప్పుల మీద వడ్డీ కట్టుకుంటూ నేను ఏ ఏ కార్యక్రమాలు చేశాను, సంవత్సరానికి నేను డెబ్బై ఏడు వేల కోట్లు సంక్షేమం దీనికి ఇచ్చాను, దానివల్ల నాకు కొంత అప్పు అయింది, చంద్రబాబు అప్పు కంటే నా అప్పే తక్కువ. అట్లాగే నా పీరియడ్లో జిఎస్టీలు ఇవన్నీ కూడా పెరిగాయి, వృద్ధి రేటు పెరిగింది, ఇవన్నీ జగన్ చెప్పాలని ఒక ప్లాన్ వేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అలాగే కేడర్లో కూడా ఒక ఉత్సాహం నింపాలి. ఎందుకంటే కే విజయసాయి రెడ్డిది పెద్ద షాక్ అని చెప్పాలి.
అవును సార్.
విజయసాయి రెడ్డి వెళ్ళిపోవడం అది కూడా వ్యక్తిగత కారణాలు అంటున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్ తీర్చేదానికి విజయసాయి రెడ్డి నాకేం చెప్పాడు, నేను విజయసాయి రెడ్డికి ఏం చెప్పాను, సో దీనివల్ల మన పార్టీకి నష్టమా లాభమా, దీన్ని ఎలా మనం ఎదుర్కోవాలి, ఇవన్నీ కూడా జగన్ చెప్పాలని ప్లాన్ చేస్తూ కేడర్కి ద్వితీయ శ్రేణి నాయకత్వానికి చెప్పాలనే ఒక ప్లాన్ ఉంది. అలాగే చంద్రబాబు ఇచ్చిన హామీలు వాటిని బలంగా తీసుకెళ్ళాలి. ముఖ్యంగా సూపర్ సిక్స్ పేరుతో ఆయన ఏమేమి చెప్పే మహాశక్తి పేరుతో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి వెయ్యి ఐదు వందల రూపాయలు జమ చేస్తానని, అట్లాగే తల్లికి వందనం పేరుతో ఒక ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ పిల్లలందరికీ ఫిఫ్టీన్ థౌజండ్ పర్ ఇయర్ వేస్తానని, అట్లాగే దీపం పథకం కింద సంవత్సరానికి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని, అట్లాగే ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని, అట్లాగే అన్నదాత పథకం కింద ఇరవై వేల రూపాయలు రైతుకు సంవత్సరానికి ఇస్తామని, అట్లాగే ప్రతి ఇంటికి కుళాయి ట్యాప్ కడతామని ఇప్పిస్తామని, అట్లాగే ఇరవై లక్షల ఉద్యోగాలు యూత్కి ఇస్తామని, యువగళం పేరుతో నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానని, అట్లాగే రిచ్ టు పూర్ పేదలందరినీ డబ్బులుగా వాళ్ళకి ఇప్పుడు ఎంత ఆదాయం ఉందో దానికి డబ్బులుగా ఐదేళ్లలో చేస్తానని, ఇలాగా రకరకాల హామీలు ఇచ్చేశారు. వాటిని ఇప్పుడు నెరవేర్చే పరిస్థితి లేదు. ఒక పెన్షన్లు తప్ప మిగతా ఏది కూడా అమలు కావట్లేదు. ఆల్రెడీ ఆరోగ్యశ్రీలు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవన్నీ కూడా కట్ అయిపోయినాయి. అందుకని ప్రధానంగా జగన్ ఒకటి ఫీజు రీయింబర్స్ మీద ఆల్రెడీ మా జనవరి సారీ ఫిబ్రవరి మూడో తేదీ ఆందోళనకు కూడా సిద్ధమయ్యారు. అయితే ఇప్పుడు జగన్ వచ్చినాక దాన్ని పోస్ట్పోన్ చేసుకొని జగన్ వచ్చినాక ఒక ప్లాన్ ప్రకారం ఫీజు రీయింబర్స్మెంట్ మీద, తర్వాత ఉచిత బస్సు మీద, ఒక్కొక్క పథకం మీద ఎవరైతే ఇప్పుడు నష్టపోయారు కదా, ఇప్పుడు ఒక తల్లికి కనీసం ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చిండేది ప్రతి బిడ్డ ఒక బిడ్డకైనా.
అవును సార్. అవును.
ఇప్పుడు ఏంటంటే ఈ ఫిఫ్టీన్ థౌజండ్ రాలేదు. రైతులకి జగన్ పదమూడు వేలు ఇస్తున్నాడు, ఇప్పుడు అది రాలేదు. ఇరవై వేలు అన్నాడు ఈయన, ఈయనకి ఆశపడిపోయారు. అందువల్ల జగన్ ఏంటంటే నేను పలావ్ ఇస్తున్నా మీకు, చంద్రబాబు బిర్యానీ ఇస్తానన్నాడు, మీరు బిర్యానీ దగ్గరికి పోయారు, బిర్యానీ లేదు పలావ్ కూడా లేదు అన్న స్లోగన్తో వెళ్దాలనే ఒక ప్లాన్లో ఉన్నాడు.
అవును సార్.
సో ఇది అంటే జ కూటమిలో కూడా ఆల్రెడీ కొంత గందరగోళం కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వర్సెస్ లోకేష్ అన్న ఒక ఇది బయటకు వచ్చింది. అలాగే కూటమిలో కొంతమంది సీనియర్ నాయకులు లోకేష్ డిప్యూటీ సీఎం అవడాన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. ఈ అంటే ఇంకొకటి ఏంటంటే గత కొంతకాలంగా మోడీ కానీ అమిత్ షా కానీ పవన్ కళ్యాణ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్నారు. నిజానికి ఆ ఇవ్వాల్సింది చంద్రబాబు. చంద్రబాబు మద్దతు లేకపోతే అక్కడ మోడీ ప్రభుత్వం కష్టాల్లో ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే చంద్రబాబు ఆ అమరావతికి కొంత అప్పు తీసుకురాగలిగాడు. ఆ తర్వాత ఆ దీనికి విశాఖ ఉక్కుకి కొంత డబ్బులు తీసుకురాగలిగారు తప్ప ఈ పథకాలకు సంబంధించి ఏ రకమైన డబ్బులు తీసుకురావట్లేదు. అట్లాగే ఇక్కడ సంపద సృష్టిస్తాను నేనైతే అప్పుడు అడిగారు అందరూ, మీరు ఇంత ఎలా ఇస్తారు, జగన్ ఇచ్చిన దానికంటే మీరు జగన్ డెబ్బై ఏడు వేల కోట్లు ఇస్తేనే ఇంత అప్పులైతే మీరు లక్షా ముప్పై వేల కోట్లు సంవత్సరానికి ఎక్కడి నుంచి తీసుకొస్తారని అడిగినప్పుడు నేను సంపద సృష్టి చేసి తీసుకొస్తున్నాడు.
అవును
ఎనిమిది నెలలు అయిపోయింది. ఇప్పుడేమో ప్రతిదానికి జగన్ మీద ఎల్ల ఎంతకాలం జగన్ మీద నువ్వు ఆ చెప్పుకుంటూ గడిపేస్తారు మీరు అన్న ఒక విమర్శలు అయితే ప్రజల్లో కూడా ఈ డిస్కషన్ మొదలైంది. అలాగే గవర్నెన్స్కి సంబంధించి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇవి కానీ ఈ సచివాలయ ఉద్యోగుల్ని తగ్గించే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఉద్యోగుల్లో కూడా ఒక అభద్రతా భావం క్రియేట్ అయింది. సో చాలా చోట్ల సచివాలయాల్లో ఉద్యోగాల్ని మేము తగ్గించేస్తామని చెప్తున్నారు. అందువల్ల వాళ్ళు కూడా కొన్ని సంఘాలంతా కలిపి ఆ ఉద్యమానికి పిలిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో జగన్కి ఇది రైట్ టైము, మనం ఇప్పుడు హనీమూన్ పీరియడ్ అయిపోయింది, ఇప్పుడు రైట్ టైం మనకి జనాలకి ఇప్పుడైతే మనం బలంగా వెళ్ళొచ్చు, మనకి ఎక్కడ పోయినా ఆదరణ లభిస్తుంది అన్న పద్ధతిలో వెళ్తున్నాడు. సో ఈ టైంలో ఒకవేళ అరెస్టులు చేసినా కూడా, వైసీపీ నాయకులను అరెస్టులు చేసినా కూడా అది కూడా మంచి మైలేజ్ వస్తుంది. అంటే మేము ప్రజల తరపున పోరాడుతుంటే అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు అన్నది బలంగా తీసుకెళ్ళచ్చు అన్న ధోరణితో జగన్ ప్లాన్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది.
అవును సార్.
మరి దీన్ని చంద్రబాబు ఎట్లా ఎదుర్కొంటాడు? చంద్రబాబు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి, ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఆ పార్టీలో మన కూటమిలోనే ఉంటూ ఒక ఇబ్బందికరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నాడు. తర్వాత మోడీ అమిత్ షాలు ఇవ్వాల్సినంత ఇంపార్టెన్స్ కానీ ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సిన నిధులు కానీ ఇవ్వట్లేదు. మరోవైపు తాను హామీలు ఇచ్చినవన్నీ కూడా, ఎందుకంటే ఆ వీడియోలన్నీ ఉన్నాయి, తాను ఏమేమి చెప్పాడు అవన్నీ కూడా ఇప్పుడు ముందుకు తీసుకెళ్తారు. సో ఆ హామీలు ఇచ్చినవి ఏవి కూడా నెరవేర్చే పరిస్థితి లేదు, డబ్బులు లేవని ఆయనే చేతులు ఎత్తేసిన పరిస్థితి కనబడుతుంది. మరోపక్క ఎమ్మెల్యేలు, కింది స్థాయి నాయకులు విపరీతంగా అక్రమాలకు పాల్పడుతున్నారని ఈనాడు జ్యోతిలో రాస్తున్నారు.
అవును.
అట్లాగే గతంలో ఉండే వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీకి సంబంధించి వైసీపీ పెట్టిన అధికారులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఇప్పుడే ఇప్పటికే వాళ్ళ హవా నడుస్తూనే ఉంది అని కూడా ఈనాడు జ్యోతి రోజు వాపోతున్నాయి.